Faith does not need explanations, it only surrenders, it only takes the first step. ఏమని తెలుసా? నీ మాట చొప్పున. ఏమనిందండి? నీ మాట చొప్పున జరుగును కాక. She doesn't know how it is going to be. భవిష్యత్ ఏమైతే తెలీదు, ఏ రాళ్లతో కొట్టి చంపుతారో తెలీదు, చరిత్రలో ఒక విశ్వాస ఘాతకురాలుగా మిగిలిపోతుందో తెలీదు, ప్రజలందరూ ఉమ్మూసి చంపుతారో తెలీదు, యోసేపు చేర్చుకుంటాడో లేదో తెలీదు, భవిష్యత్ ఏమవుతుందో తెలీదు, గర్భంలో మోస్తున్న బిడ్డ బ్రతుకుతాడో లేదో తెలీదు. ఏమీ తెలియకనే తొలి అడుగు వేసింది, నీ మాట చొప్పున జరుగును కాక. ప్రభు అంటాడు, నమ్మిన నీవు ధన్యురాలివి. మనకి ధన్యురాలనే మాట, ధన్యుడనే మాట. ప్రభా నువ్వు నన్ను ధన్యుడైన అయినా. Bless God bless you. Amen. ఎప్పుడు వస్తుంది ఆమెన్? ఏమవుతుందో భవిష్యత్తు తెలియకుండా దేవుడు మాట ఇచ్చాడు, నమ్ముతా, సరెండర్ అవుతా. సజీవ యాగం ఈ గర్భము, ఈ శరీరం చంపితే చంపని, ఎర్ర సముద్రంలో కాలు పెడితే దీనికి కొట్టుకోపోతే కొట్టుకోపోని, నేను నమ్మింది ఒకటే, ఆయన జీవవాక్కుని ఏం చేశాను, నమ్ముతున్నా, తొలి అడుగు వేస్తున్నా. దేవుడు బహుశా లేచి నిలబడి నా యేసు అని పేరు రాసి మొట్టమొదటి తొలి అడుగు వేసావయ్యా. ఆ అడుగు లేకపోతే స్టోరీ కట్ చేయండి, ఆ అడుగు లేకపోతే ఈరోజు క్రిస్మస్ ఉండేది కాదు. ఈరోజు నీ ఇంటికి నేను అడుగుతున్నా, తొలి అడుగు వేసే దమ్ముందా ఆయన మాట చొప్పున? Do you have the guts to say yes, I will take the first step based on word of God? ఎటు వెళ్తామో తెలీదు, ఏం జరుగుతుందో లేదో. లైఫ్ టెంపుల్ స్టార్ట్ చేయాలంటే ఏమీ తెలియదు, భవిష్యత్తు ఏమవుతుందో. ఒక్కటే పట్టుకున్నాం, ఏదండి? మాట ఇచ్చాడు, దూకే అంటే దూకేశాం. ఏమవుతుందో తెలియదు, ఎలా తీసుకెళ్తాడో తెలియదు. ఈరోజు వేలాది మందికి అది ఆశీర్వాదం, దేవుడు దాన్ని ముద్రించాడు. యాత్ర ప్రస్థానాలు అడుగుతున్నా, భవిష్యత్ ఏంటని ఆలోచిస్తూ, ఫ్యూచర్ ఏంటని కన్ఫ్యూజన్ అయ్యి, ఏమీ తెలియక, కెరియర్ కానీ, వివాహం కానీ, ఇంటి విషయం కానీ, పిల్లల విషయం కానీ, వ్యాపారాల విషయం కానీ ఏమీ తెలియక, ఏంటండి క్రిస్మస్ అంత happy happy Christmas merry merry అంటున్నారు కానీ నాకు అంత మెర్రీ లేదు, అంత హ్యాపీనెస్ కూడా లేదని బాధపడుతూ హృదయంలో భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ మిగిలిందా? నిజమైన క్రిస్మస్ ఏం తెలుసా? Christmas is guts, Christmas is first step, Christmas is courage. Christmas అంటేనే విశ్వాసముతో తొలి అడుగు. ఈరోజు ప్రభా నీ చిత్తము చొప్పున నా జీవితాన్ని సరెండర్ చేసుకుంటున్నా ప్రభా, నీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పగలమా? నాకు తెలిసి దానికంటే గొప్ప ఆరాధన. అప్పుడు ఆ మాట చెప్పిన తర్వాత మన మనసులో ఎన్ని అనుమానాలు, నేను చెప్పినా ఏమవుతుందో.